సుష్మా అంటే ఉస్మాన్, మహమ్మద్ ఉస్మాన్, నిజాంపట్నం, రేపల్లి దగ్గర నిజాంపట్నం దగ్గర నుంచి వచ్చారమ్మా మీరు.
అవును.
పెళ్ళయ్యి మీకు వచ్చేటప్పటికి మూడేళ్ళు అయిందా?
అవును సార్.
త్రీ ఇయర్స్ అయిపోయింది. ప్రెగ్నెన్సీ రావట్లేదనే బాధతో మరి చాలా చోట్ల తిరిగారు. చివరికి మన దగ్గరికి వచ్చారు. మన దగ్గరికి వచ్చాక ఎన్ని రోజులకి వచ్చిందమ్మా?
వన్ మంత్ నుంచి.
వన్ మంత్లో ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ఇది నిజమా కాదా? మరి ఇన్నాళ్ళ నుంచి రాని ప్రెగ్నెన్సీ మరి వన్ మంత్లో వచ్చింది, ఎంత ఈజీగా వస్తుందా ప్రెగ్నెన్సీ అనే డౌట్తో మాకు ఫోన్ చేస్తే మేము చెప్పాం, మా బీటా హెచ్సిజీ టెస్ట్ చేసుకోండి, చేసుకుంటే దాంట్లో ఐదు కన్నా తక్కువ ఉంటే ప్రెగ్నెన్సీ కాదు, ఐదు దాటితే ప్రెగ్నెన్సీయే కన్ఫామ్ అమ్మా అన్నాము. దాంతో పదహారు వందల తొంభై మూడు వచ్చింది, ప్రెగ్నెన్సీ కన్ఫామ్. తర్వాత వచ్చేటప్పటికి మరి గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా అనే దానికి మీరు స్కానింగ్ చేయించుకున్నారు. గర్భసంచిలో వచ్చింది, జెస్టేషనల్ సాక్ సీన్ అని చెప్పి ఇచ్చారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే వన్ మంత్లో రావడం అనేది చాలా మందికి వచ్చింది, కానీ మీకు ఎడినోమయోసిస్ ఉంది, అంటే సిస్టులు ఉన్నాయి అని చెప్పి ఆఖరికి ఆపరేషన్లు కూడా చేశారు ఒకప్పుడు.
ఎండోమెట్రియల్ సిస్ట్. అవును సార్, చేశారు.
అదే ఎడినోమయోసిస్ ఇంకా అక్కడే ఉంది అని కూడా చెప్పారు, పిల్లలు కూడా పుట్టరని చెప్పారు.
అసలు ఆ డాక్టర్సే నీకు ఇంకా పిల్లలు పుట్టరు అని చెప్పారు సార్. డైరెక్ట్ ఫేస్ మీద చెప్పారు సార్.
మరి అదే ఎడినోమయోసిస్ ఇంకా ఉంది, అక్కడే ఫైబ్రాయిడ్ కూడా ఉంది, అయినా మనం బిడ్డను పుట్టించాం. గడ్డ గడ్డే బిడ్డ బిడ్డే అని చెప్పాం మనం ముందే. గడ్డలు ఉన్నా మన బిడ్డకి ఇబ్బంది లేదమ్మా, బిడ్డ పెరుగుతూ ఉంటే పెద్ద వృక్షం అయిపోతే బిడ్డ మూడు కేజీల బిడ్డ అయితే కులకరాయి లాంటి ఆ గడ్డ ఎంత బిడ్డ పక్కన
డోనార్ కూడా వెళ్ళమన్నారు సార్ అసలు. డోనార్కి వెళ్ళమన్నారు సార్.
ఆఖరికి నిన్ను డోనార్కి వెళ్ళిపోమన్నారు చూడు ఎంత ఘోరమో.
ఆ!
మరి అదే నీ గర్భసంచిలో వాళ్ళ ప్రెగ్నెన్సీ వచ్చింది, అది కూడా ఒక నెలలోనే.
అవును సార్. చాలా గ్రేట్.
మరి ఎన్ని సంవత్సరాలు ఏమైనా పట్టింది ఇక్కడ? తలకిందులు ఏమైనా తపస్సులు చేసామా?
లేదు సార్.
చిటికేస్తే వచ్చేసింది.
అవును సార్.
నాలుగు నెలల కోర్సు అమ్మా, ముందు ఫస్ట్ ఫస్ట్ స్టెప్ నాలుగు నెలల కోర్సు అని చెప్పాం.
వైరస్‌కి థర్డ్ థర్డ్ కోర్సే అయిపోయింది సార్.
ఇచ్చిన ఫస్ట్ స్టెప్లో first course virus kit, second course hormone kit, virus kit రెండు నెలలు అన్నాం. రెండు నెలలు కూడా ఎక్కడైంది? ఆరు ఏడు నెంబర్లు ఇస్తే మూడో నెంబర్ అయిపోయి నాలుగో నెంబర్లో వాడుతూ ఉండగానే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది. మరి ఇదిగో ప్రెగ్నెన్సీ ఇదిగో ఇక్కడ గర్భసంచిలో వచ్చినట్టు జెస్టేషనల్ శాక్ కూడా క్లియర్గా ఇచ్చారు డాక్టర్ గారు. ఎడినోమయోసిస్ ఉంది, సీడ్లింగ్ ఫైబ్రాయిడ్ ఉంది, మరి ఇన్ని ఉన్నా కూడా గర్భసంచిలో గర్భిణీ వచ్చింది. ఇక్కడ రాశారు ఇది ఎడినోమయోసిస్ ఫైబ్రాయిడ్ కూడా అక్కడే ఉన్నట్టుగా కూడా ఇప్పుడు కూడా ఉన్నట్టుగా రాశారు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదిగో గడ్డ, గర్భసంచిలో గడ్డ క్లియర్ కనబడుతుంది. గడ్డ గడ్డే బిడ్డ బిడ్డే చూడు. మనం అది చెప్పాం, ఫైబ్రాయిడ్ ఉన్న ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, ఎడినోమయోసిస్ ఉన్న ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. బయట ఏం చెప్పారు నీకు? ప్రెగ్నెన్సీ రాదు, డోనార్కి వెళ్ళాలన్నారు.
అవును సార్.
అసలు న్యాచురల్ అవకాశం లేదు, ఐవీఎఫ్కి వెళ్ళాలన్నారు. అది కూడా డోనార్,
ఐవీఎఫ్ అన్నారు సార్ సార్. ఆ! Donor sir.
IVF donor ఎక్కడ మూడు లక్షలు వస్తుందనే గ్యారంటీ కూడా లేదు. మరి నీకు ఇక్కడ ముప్పై వేల లోపలే టెస్ట్లు ప్లస్ మందులు గిందులు కలిపి నీకు ముప్పై వేల లోపలే ప్రెగ్నెన్సీ అయిపోయింది.
అవును. అవును సార్.
అది కూడా న్యాచురల్గా నీ గర్భసంచిలో నీ అండంతో.
నేచురల్‌గా. అవును సార్. అసలు ఓవరీస్ అసలు పని చేయట్లేదని చెప్పారు సార్.
పని ఏం చేయట్లేదు అన్నారు ఓవరీస్.
ఆ! ఒకటి బ్లాక్ సార్. ట్యూబ్ కూడా ఒకటి బ్లాక్ అని చెప్పారు.
ఒక ట్యూబ్ బ్లాక్.
అవును సార్.
చూడు ఎన్ని ఉన్నాయో లిస్టు. ఒక ట్యూబ్ ఏమో బ్లాకు, ఒక ట్యూబ్ బ్లాకు, తర్వాత ఎడినోమయోసిస్, తర్వాత ఫైబ్రాయిడ్, తర్వాత చాక్లెట్ సిస్ట్.
అవును సార్.
చాక్లెట్ సిస్ట్కి ఎలాగో కోసి పారేశారు.
తీసేసారు.
ఇక ఈ ఫైబ్రాయిడ్కి ఇవన్నీ కొయ్యడం అవదమ్మా, ఎడినోమయోసిస్కి డోనార్కి పో, వేరే అండాలు పెట్టుకో, గర్భసంచి ఉండాలిగా, డోనార్ గర్భసంచి ఒకవేళ బిడ్డ పుట్టేస్తే అప్పుడు తీసి పారేద్దాం గర్భసంచి అని.
అది కూడా గ్యారంటీ ఇవ్వలేదు సార్.
గర్భసంచి ఐవీఎఫ్ కూడా నో గ్యారంటీ అని చెప్పారు.
ఐవీఎఫ్ కూడా గ్యారంటీ లేదని చెప్పారు.
మూడు లక్షలు కట్టినా నో గ్యారంటీ.
దేవుడి దయ వల్ల మీ మీ వీడియో నాకే కనిపించింది సార్ ఫస్ట్. కనిపించింది, జస్ట్ వచ్చేసాను నేను. వచ్చేసాను, మెడిసిన్ వాడాను. ఇంకా ఇంకా
వన్ మంత్లో వన్ మంత్లో ప్రెగ్నెన్సీ పెట్టుకున్నారా?
అవును సార్. ఆ! పెట్టుకున్నాను సార్.
మీరు పెట్టుకున్నారా? వన్ మంత్లో ప్రెగ్నెన్సీ వచ్చిందమ్మా. థైరాయిడ్ ఏమైనా ఉన్నాయమ్మా ఇంతకుముందు?
ఆ! లేదు సార్. థైరాయిడ్ ఏం ఆ!
ఉన్నాయా? వాడుతున్నారా? ఏం లేదు,
లేదు సార్.
బోర్డర్ లైన్లో ఉన్నాయి అందుకే. ఒక లాప్రోస్కోపీ అయిపోయింది, ఫెయిల్ అయిపోయింది.
ఆ! ఆ! లాప్రోస్కోపీ ఒకటే చేశారు సార్.
ఒక లాప్రోస్కోపీ, అదే చాక్లెట్ సిస్ట్ తీశారు కానీ ప్రెగ్నెన్సీ రాలేదుగా.
సక్సెస్ అయ్యి తీసేసారు. తీసేసారు. ఆ! లేదు సార్.
ఆ చాక్లెట్ సిస్ట్ వల్ల నీకు ప్రెగ్నెన్సీ రావట్లేదని దాన్ని తీసే వరకు నిద్రపోలేదు, తీశారు.
అని చెప్పారు సార్. అవును సార్. అదే చెప్పారు.
ఏమైంది? నీ డబ్బులు వెళ్ళిపోయినాయి ఆవిడ అకౌంట్లోకి, అంతే, నీకే బిడ్డ రాలా.
అవును సార్.
ఇప్పుడు ఫైబ్రాయిడ్ పై ఎడినోమయోసిస్ అంటున్నారు, ఇక డోనార్ అనడానికి ఐవీఎఫ్కి వెళ్ళమంటున్నారు, అది వెళ్ళినా గ్యారంటీ లేదన్నారు.
అవును సార్.
ఒకవేళ నిజంగానే బిడ్డ పుట్టింది అనుకోమ్మా, డోనార్ అనడానికి వెళ్తావు, ఐవీఎఫ్కి వెళ్తావు, మూడు లక్షలు ఖర్చు పెడతావు, ముడ్డి చుట్టూ చేతి చుట్టూ చట్ట చుట్టూ ముప్పై ఇంజక్షన్లు పొడిపించుకుంటావు.
సార్, నాకు I ఐవీఎఫ్ వీడియో అసలు నార్మల్‌గా ఐవీఎఫ్ ఎలా చేస్తారని యూట్యూబ్‌లో చూసాను సార్. అది చూసి నా వల్ల నేను అసలు చేయించుకోలేను. నాకంత ఓపిక లేదని చెప్పేసి వదిలేసాను సార్.
అవును.
నేను ఇంకా నేచురల్‌గా ఎక్కడన్నా ఎవరన్నా దొరుకుతారని చెప్పి యూట్యూబ్‌లో సెర్చ్ చేస్తుంటే మీ వీడియో దొరికింది సార్. ఆ పావని మేడంది చూసాను సార్ నేను ఫస్ట్.
ఆహా.
ఆ! తర్వాత ఇంకా సెర్చ్ చేస్తుంటే వీడియో చూసాను. మా హస్బెండ్ ఇక్కడ ఉండరు. ఇంకా తను వచ్చిన తర్వాత చూపించాను.
అవును, ఆయన రాగానే చూపించారు, చక్కగా మనకి సెట్ అయిపోయింది.
ఇక్కడికొచ్చేసాను సార్. అవును సార్.
ఆయన గల్ఫ్కి వెళ్ళిపోతారని అది చెప్పారు అప్పుడు మళ్ళీ వెంటనే.
ఆహా! అదే ఇంకా ఆహ్, శ్రీనగర్‌లో ఉన్నారు సార్.
ఆర్మీ ఆర్మీ అది వాళ్ళకి టైం తక్కువ దొరికేది, వచ్చేది ఉన్నప్పుడు ఒక రెండు నెలలు ఉంటారు, మళ్ళీ తర్వాత ఆరు నెలలు నాలుగు నెలలు టైం పట్టేస్తుంది మళ్ళీ రావడానికి.
అవును సార్. అవును సార్. ఆ! అవును సార్. అవును సార్.
అందుకనే జాగ్రత్తగా మందులు వాడుకోండి, మీ మందులు మీరు, ఆవిడ మందులు ఆవిడ వాడుకోండి, ఒకవేళ ఉన్నంతకాలం కలిసి ఉండండి అని చెప్పాను నేను.
అవును సార్.
సెలవులు దొరకవు వాళ్ళకి తరచు.
అవును సార్.
సరేనమ్మా.
ఎక్కడ పైన బయట ఇటు అటు పక్క అపార్ట్మెంట్ అనుకుంటా. లోపల వెయిట్ చేస్తూ ఉంటారు. అంతే, రెసిడెన్షియల్ ఏరియాలో అన్నీ ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తానే ఉంటాడు. ఒకసారి కుక్కలు అరుస్తూ ఉంటారు, ఒకసారి మొగుడు పిల్లలు అరుస్తూ ఉంటారు,
మార్నింగ్ నుంచి నడుస్తుంది వర్క్ అది.
ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. సరే, కొంచెం అన్నా అయితే పర్లేదు, చెవులో తులసినట్టు ఉంటుంది. రైట్. ఒక ట్యూబ్ బ్లాక్ ఉన్నా, ఎడినోమయోసిస్ ఉన్నా, ఫైబ్రాయిడ్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా. ఐవీఎఫ్లు అక్కర్లేదు, డోనార్కి వెళ్ళక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు, అది న్యాచురల్గా తెచ్చుకోవచ్చు అని మనం చెప్పాం. దానికి మార్గం క్రిములు, హార్మోన్లు. క్రిములు గుర్తించాం, మందులు పెట్టాం, అవి వాడుతూ ఉండగానే ప్రెగ్నెన్సీ సెట్ అయిపోయింది. సో అది కూడా ఒక నెలలోనే వచ్చేసింది. ఇప్పుడు మీకు ఈ బుక్ ఇస్తున్నానమ్మా, గర్భిణీ స్త్రీల ఆహారము ఆరోగ్యము. ఈ బుక్ చదువుకోండి. అలాగే బిడ్డని నిలబెట్టుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకనంటే మళ్ళీ మిగతా వాళ్ళు ఇలాగే భయపడతారు, మళ్ళీ డాక్టర్ మళ్ళీ సేమే ఎడ్డుంది అమ్మో బిడ్డకి ఏమైనా అయిద్దేమో అంటా ఉంటారు. ఏమీ కాదు, ఆ బిడ్డకి సరైన ఆహారం అందిస్తూ ఉండాలి. అలాగే బిడ్డని డ్యామేజ్ చేసే క్రిముల నుంచి బిడ్డని కాపాడాలి. ఈ రెండు మనం చూసుకోవాలి. అందుకని వాటికి సంబంధించిన మందులు నేను ఇస్తాను, అవి తీసుకెళ్ళి జాగ్రత్తగా వాడుకోండి. ఓకే, ఇంతవరకు ఎప్పుడు ప్రెగ్నెన్సీ రాలేదుగా?
రాలేదు సార్. First time sir.
ఇదే ఫస్ట్ Time, ఇదే ఫస్ట్ టైం జీవితంలో ఫస్ట్ టైం రెండు గీతలు చూసాం.
అవును సార్. అవును సార్.
అది ప్రెగ్నెన్సీ అనేది స్కానింగ్లో కన్ఫర్మ్ అయింది, బ్లడ్ టెస్ట్ ద్వారా కూడా కన్ఫర్మ్ అయిపోయింది.
అవును
ఓకే, ఆల్ the best.
sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. అల్లా అచ్చా కరేగా.
Thank you sir.
God bless you.